హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 12 ఆదివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. ఏ రాశికి ఈరోజు ఎలా ఉంది అనేది, ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడుతారు. ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్ చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునే వారికి సామాజిక అవరోధాలు దాటలేకపోవడం. మీకు కనుక వివాహం అయి ఉంటే, పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపటం లేదు అని కంప్లైంట్ చేస్తారు. ఈరోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామితో అనారోగ్యం వల్ల పాడవుతాయి. ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితుడిని కలుసుకోవటం ద్వారా సమయం ఎంత తొందరగా అయిపోయిందో అని అనుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని అందంగా చేసుకోవడానికి దుర్గాదేవి ఆలయంలో ప్రసాదాన్ని ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీకు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతుంటారు. మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి. లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మిండుకుండిపోయి అతనికి ఎదురు చెప్పలేక లొంగిపోతారు. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వలన మూడు మొత్తం మారిపోతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వరీ చేసి ఆతృతకు గురి చేస్తుంది. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క బంధువుల కారణంగా, స్నేహితుల వలన మీరు సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదే అని గ్రహించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకొని బంధాలను మరింత దృఢపరచుకోండి. ఇవి మీకు బాగా ఉపయోగపడతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. పొరుగు వారితో తగాదా మీ మూడుని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి, ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య సంబంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపండి. ఎక్కువసేపు అప్సెట్ అవ్వకుండా ఉండటానికి చూడండి. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా తక్కువగా కనిపిస్తుంది. మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియడం ఈ రోజు మీ జీవిత భాగస్వామిని బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలలో మీ సమయాన్ని గడపటం మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమను మరింత బలపరుచుకోవడానికి కుక్క పిల్లలకు, కుక్కలకు పాలను గిన్నెలో పోసి పెట్టండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. ఉద్యోగం పర్వాలేదు. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలను సృష్టిస్తుంది. మీ కార్డులను బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న కంటే కూడా ఎక్కువగా మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ, తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క మధ్యాహ్నం నుంచి మీరు రిలాక్స్ అవుతారు. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేస్తాయి. ఈ రోజు కొనుగోలుకు సంబంధించింది. మీరు మీ యొక్క ప్రేరణను వదులుకుంటే మీరు నిజంగా మంచి బట్టలు, చెప్పులు చాలా అవసరమని అనుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ గొప్ప ప్రేమ జీవితం కోసం ప్రేయసి ప్రియునికి లేదా ముత్యాలు, గాజులతో తయారు చేసిన బహుమతిని ఇవ్వండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. మీరు డబ్బును ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీరు మంచి లాభాలు అందుకుంటారు. ఈరోజు పిల్లలు, కుటుంబం ప్రాధాన్యతను పొందుతారు. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజు అందచేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ఈరోజు ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల మీరు కంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ సృజనాత్మకత ఆలోచనలను పెంచడానికి పసుపు చనాతో పప్పుతో ఒక ఆవుకి ఆహారాన్ని తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తినకండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రతను ఉంచుకోండి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందుతారు. ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది.
ఈ రోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవి పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయంలో చాలా బాగా పట్టింపు ఉంటుంది. కుటుంబ సభ్యుడితో కొంత ట్రిప్పుకు వెళ్తారు. అంటే ట్రిప్పుకు వెళ్ళి అక్కడ మీరు కొంత అసమ్మతి ఏర్పడుతుంది. కానీ మీరు శాంతిగా ఉండటానికి, ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్వచ్ఛమైన వెండి గాజును ధరించండి. మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. ఈరోజు సంపద, ఉద్యోగం, కుటుంబం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. మీ పిల్లల అవసరాలను చూడటం ముఖ్యం. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ ప్లాన్ కానీ, ఐస్ క్రీంలు కానీ, చాక్లెట్లు తినే అవకాశం ఉంటుంది. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. ఈరోజు మీకు అంత మంచిగా ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో గొప్ప శాంతి, ఆనందం కోసం భైరవ ఆలయంలో పాలు అందించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద పర్వాలేదు. కుటుంబ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్య రక్షణ, శక్తి, పొదుపు మీ దూర ప్రయాణాలు చేయడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఎంత బిజీగా ఉన్నా కూడా అలసటను మీరు సులువుగా జయిస్తారు. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు బాగా కలిసి వస్తుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల సూచనలున్నాయి. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. విహారయాత్ర సంతృప్తిపరంగా ఉంటుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాలకు వ్యాపారాల్లో లాభాలు అనేది పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోవడానికి నలుపు, తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారాన్ని లేదా పశుగ్రాసాన్ని తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ కనిపిస్తుంది. శారీరానికి అలసటను తప్పించుకోండి. అది మీకు మరింత ఒత్తిడిని తీసుకొస్తుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలనేది గుర్తుంచుకోండి. ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. బంధువులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. అనుకోని ఎదురు చూడని చోట నుండి మీరు ముఖ్యమైన ఆహ్వానం అందుకుంటారు.
మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. మీ ప్రయాణాలలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మెరుగుపరిచిన ఆరోగ్య ప్రయోజనాల కోసం మీ ఆహారంలో పెసరపప్పును చేర్చుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే బయట జరిగే అవుట్డోర్ పార్టీలో ఆహ్లాదకరమైన జాంట్ల కోసం ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుకుంటారు. ఈరోజు మదుపు చేయడం అనేది మీ అభివృద్ధిని, ఆర్థిక సంరక్షణను మెరుగుపరుస్తుంది. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం, జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోవాలి. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తుంటారు అనేది గుర్తుంచుకోండి. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాలన్నింటినీ ఈరోజు మీకు రాసిపెట్టి ఉంటాయి. మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, అస్తవ్యస్తంగా ఉన్న పాత బట్టలు, వార్తాపత్రికలు ఇలాంటి చెత్తని అంతా కూడా పారవేయండి. కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే తీవ్ర కోపం వివాదాలకి, తగువులకు దారితీస్తుంది. శోకం గంటలో పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందనేది అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి. అధిక వ్యయాన్ని నివారించండి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా సరదాగా బయటకు వెళ్తారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఇప్పుడు ఉంటుంది. స్పా చేయించుకున్న తర్వాత మీరు ఉత్సాహంగా ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, అద్భుతమైన ఆరోగ్యం కోసం పనికిరాని కాయధాన్యాలు అంటే కందిపప్పు ఇలాంటివి దానం చేయండి. మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అదృష్ట దేవత బద్ధకం గల దేవత. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతంగా అభివృద్ధి కనపడుతుంది. మీరు రొమాంటిక్ ఆలోచనలలోనూ గతం గురించి కలలోనూ మునిగిపోతారు. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం, సిగ్గుపడకుండా తెలియచేయండి. ఎందుకంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు.
వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. మీరు మీలోని తినేవారికి మార్గం ఇవ్వచ్చు. ఎన్నో రుచికరమైన పదార్థాలను రుచి చూస్తారు. మీరు ఈరోజు కొన్ని రెస్టారెంట్లకు వెళ్ళి పసందైన భోజనం కూడా చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి భైరవ దేవుణ్ణి పూజించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి అక్టోబర్ 12 ఆదివారం 2025 రాశి ఫలాలు. ప్రతి ఒక్కటి పాటించండి. శుభమస్తు.